నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మరి వంద రోజులు పూర్తవుతుంది. మరి వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ వీళ్ళ గ్రాఫ్ ఎలా ఉంది? ఈ వంద రోజుల్లో ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు, మంత్రుల పాత్ర ఎలాగుంది? ప్రజలతో ఎలా మమేకమయ్యారు? నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉన్నారా లేదా? అదేవిధంగా ఎక్కడ కూడా వివాదాలకు సంబంధం లేకుండా నేరుగా ప్రజలతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకుని ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజలకు వివరించే దిశగా అడుగులు వేసిన ఎమ్మెల్యేలు ఎవరెవరు, వారు ఇప్పటికీ నియోజకవర్గాల్లో ప్రజలతో ఏ విధంగా ఉంటున్నారు, వీటన్నిటి మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పక్కా రిపోర్టు తెప్పించుకుని మరి వేళ వారందరికీ కూడా ఒక గ్రాఫ్ రిపోర్టు, ఎవరెవరు గ్రాఫ్ ఎలా ఉంది, ఏ పర్సంటేజ్లో నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పనిచేశారు, మంత్రులు ఏ విధంగా ఉన్నారు, మంత్రుల శాఖలో వాళ్ళ పరిపాలన ఎలా ఉంది, వారు పట్టు సాధించారా లేదా, పట్టు సాధించిన తర్వాత పరిపాలన ఆ శాఖలో ఏ విధమైన సంబంధించిన శాఖకు సంబంధించిన పనులు చేసే విషయంలో కానీ, ప్రభుత్వం చేస్తున్న పథకాలని ఆయా శాఖల ద్వారా ప్రజలు తీసుకెళ్లే విషయంలో మంత్రుల పాత్ర ఏంటి, వీటన్నిటి మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక గ్రాఫ్ ఒకటి రిలీజ్ చేస్తున్నారు. మరి దీంట్లో ఎవరెవరి పాత్ర ఏంటనేది క్లారిటీగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ నెల ఇరవై నుండి దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై తారీఖుల వరకు ఒక వారం రోజుల పాటు టీడీపీ ప్రభుత్వం వచ్చిన వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరిని కలవాలి. కలిసి ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ వంద రోజులు ఏమేం చేసింది అవన్నీ కూడా ప్రజలకు వివరించాలనేది మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. ఆ దిశగా ఈరోజు విజయవాడలో మరి తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు అంటే నా జనసేన కాకుండా బీజేపీ కాకుండా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో అందరూ కూడా చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఈరోజు మీటింగు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారికి కొన్ని దిశానిర్దేశంతో పాటు ఇరవై తారీఖు నుండి జరిగే ప్రతి ఇంటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలి, ఎలా వెళ్ళాలి, ప్రజలకు ఏం చెప్పాలి, ప్రజలతో ఏం మాట్లాడాలి, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా సమగ్రంగా ప్రజలకు వివరించి ప్రజలకు దగ్గరగా ఎమ్మెల్యేలు ఉండాలనేది ఈ ప్రభుత్వ సంకల్పం. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎమ్మెల్యేలందరూ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.